Hi hello friends, welcome back to my channel Tulja Bhavani catering. ఈరోజు వచ్చేసి onion pakodi అయితే చూపించబోతున్నాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఈ onion pakodi వచ్చేసి హండ్రెడ్ మెంబర్స్కి అయితే prepare chesthunamu. ఇక్కడ చూసేయండి ఎంత క్రిస్పీగా కలర్ఫుల్గా అయితే ఉందో. మీలో ఎంతమందికి స్ట్రీట్ స్టైల్ food ఇష్టమో నాకు కమెంట్స్లో చెప్పండి. రేపు వచ్చేసి ఉగాది ఫెస్టివల్ కాబట్టి అందరూ బిజీ బిజీగా ఉంటారు. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ ఉగాది. ఆయిల్ని బాగా ప్రీహీట్ చేసి అప్పుడే ఈ pakodi అనేది వేసుకోవాలి. అప్పుడే లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా అయితే వస్తుంది. ఇది క్రిస్పీగా రావడానికి ఇందులో కొంచెం బియ్యపిండి అయితే వేసుకోవాలి, అది ఆప్షనల్. అండ్ రేపు మన ఛానల్లో పూర్వం చేసే భక్షాల వీడియో అయితే రాబోతుంది, ఉగాది స్పెషల్. ఖచ్చితంగా చూడడానికి అయితే ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్స్కి అయితే వస్తుంది. Thanks for watching.